సూర్య ప్రకాశ్రావు ఇరగవరం, కుమారస్వామి ఇరగవరం, సత్యనారాయణ రెడ్డి, నిమ్మల పవన్ గారు,
వెనక పెట్టి సెల్ ఫోను.
కృష్ణ గారు చదువు గారు, నార్ల ఉమామహేశ్వరి మంచిలి, మేడపాటి సత్యనారాయణ గారు ఇరగవరం, పూడి అమ్ములు వరదాలపల్లి, బాలరాజు సత్యనారాయణ గారు పాలి, సూరిశెట్టి సుజాత లక్ష్మీనారాయణపురం, వెంకట కుమార్ సూర్య, మర్రెడ్డి శశిరేఖ గారు వేల్పూర్, కర్ణాటక వెంకటేశ్వర, రామ 18వ వార్డు జామి దుర్గ, 30వ వార్డు కొమ్మినేని ప్రదీప్ గారు, ఊరూరి కోటేశ్వరరావు,
కెట్టే సెల్ ఫోన్.
గారు 26వ వార్డు.
ఆయన వచ్చాడు.
సొంత ఖర్చులతో వైధ్యం చేయించుకున్నటువంటి దాదాపు 51 మందికి 25,96,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులు మంజూరు చేయడం జరిగింది. ఆ చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా అందిస్తున్నటువంటి వైద్య సదుపాయాలతో పాటుగా ఎవరైతే ఈరోజు వారి సొంత ఖర్చులతో వైద్య సదుపాయాలు పొందుతున్నారో అటువంటి వారికి కూడా ఆసరాగా నిలవాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. ఈరోజు 25,96,000 ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం తణుకు నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 3,32,76,955 రూపాయలు సీఎం రిలీఫ్ ద్వారా లబ్ధిదారులకు అందించడం జరిగింది. ప్రభుత్వం వైద్యానికి, ఆరోగ్యానికి, విద్యకి పెద్దపీట వేస్తూ ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేస్తూ అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రజలందరికీ ఇటువంటి సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ప్రజారోగ్యానికి పెద్దపీట వేయడం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు ఇవ్వడం అనేది గత ప్రభుత్వంలో అరకొరగా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే దాదాపు 500 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, తణుకు నియోజకవర్గంలో కూడా ఎవరైతే అర్హత ఉంది, ఈ విధంగా వైద్య సదుపాయాలు పొందుతున్నారో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.